హాయ్ అండి, హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజు మనం దివ్యాంగుల కొరకు ఇంకా వితంతుల కొరకు వచ్చే పెన్షన్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించినవి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మన ఛానల్లో రాబోతూ ఉంటాయి. అందరికీ షేర్ కూడా చేయండి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. పెన్షన్ తీసుకునే వారికి అలర్ట్, మరీ ముఖ్యంగా దివ్యాంగులు గమనిక ఏంటని అనుకుంటున్నారా? కొత్త రూల్స్ అమల్లోకి రాబోతున్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దివ్యాంగులకు యూడిఐడి నెంబర్ జనరేట్ చేయాలని కరీంనగర్ సెర్ప్ దివ్యరాజ్ తెలిపారు. సోమవారం సదరం సర్టిఫికేట్ నుంచి యూనిక్ డిసెబిలిటీ ఐడి జారీ చేయాలన్నారు. కరీంనగర్లో ఉన్న దివ్యాంగులకు సదరం సర్టిఫికేట్ బదులు యూనిక్ డిసెబిలిటీ ఐడి జారీ చేయాల్సి ఉంటుందని, సదరం సర్టిఫికేట్ నుంచి ఈ కార్డు జారీ చేసేందుకు ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను పాటించాలని పోర్టల్లో నమోదు చేయాలని, దివ్యాంగులకు సంబంధించిన ఇతర వివరాలను సంపూర్ణంగా నమోదు చేయాలని అన్నారు.
దివ్యాంగులకు వైద్యులచే ధృవీకరించిన వైకల్య శాతంతో కూడిన సదరం సర్టిఫికేట్ను యూడిఐడి అన్నారు.
దివ్యాంగులకు యూడిఐడి కార్డు స్పీడ్ పోస్ట్ ద్వారా నేరుగా ఇంటి అడ్రస్కు అందుతుందని ఆమె తెలిపారు. అంధులకు, విజన్, కుష్ఠవ్యాధిగ్రస్తులకు, వినికిడి సమస్య గలవారు, అంగవైకల్యం గలవారు, మానసిక వైకల్యం గలవారికి వైశ వైకల్య శాతాన్ని పరిశీలించి యూడిఐడి కార్డులను జారీ చేయాల్సి ఉంటుందని అన్నారు. నూతనంగా యూడిఐడి కార్డుల కోసం మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని, సదరం సర్టిఫికేట్ ఉన్నవారికి జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారి ద్వారా యూడిఐడి జనరేట్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు జారీ చేసిన సదరం సర్టిఫికేట్లతో పెన్షన్, ఇతర సదుపాయాలను మన రాష్ట్రంలో దివ్యాంగులు పొందవచ్చని, ఇతర రాష్ట్రాల్లో ఏదైనా సౌకర్యం పొందాలంటే దివ్యాంగులకు యూడిఐడి కార్డు తప్పనిసరి అని అన్నారు. మార్చి ఒకటి నుంచి దివ్యాంగులకు యూడిఐడి జారీ చేయడం జరుగుతుందని, వీటి ద్వారానే పెన్షన్, ఇతర సౌకర్యాలు పొందాల్సి ఉంటుందని పేర్కొన్నారు. జిల్లాలో ఉన్న మీ సేవా కేంద్రాల నిర్వాహకులకు, పంచాయతీ కార్యదర్శులకు, విఓలకు, సీసీలకు, ఎంపీడీఓలకు, ఏడీఎంలకు యూడిఐడి దరఖాస్తుల నమోదుపై అవగాహన శిక్షణ అందించాలని అన్నారు. ఆసుపత్రిలో యూడిఐడి నిర్ధారణ కోసం అవసరమైన వైద్యులు, పరికరాలు ఉండేలా చూడాలని, క్యాంప్ ఆఫీస్, దివ్యాంగులకు కుర్చీలు, త్రాగునీరు ఇటువంటి వస్తువులు కల్పించాలని అన్నారు.
జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్తో సమన్వయం చేస్తూ ప్రస్తుతం అందుబాటులో ఉన్న వసతులను పరిశీలించి నూతనంగా కావాల్సిన వస్తువులను ప్రతిపాదనను అందజేయాలని ఆమె కలెక్టర్లకు ఆదేశించారు. నూతనంగా యూడిఐడి కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఆసుపత్రిలో స్లాబ్ బుకింగ్ చేసి సమాచారం అందించాలని, నిర్ధారణ పరీక్షలు నిర్వహించిన తర్వాత యూడిఐడి కార్డు జనరేట్ చేయాలని, ప్రధానమంత్రి కుసుమం పథకం కింద సోలార్ విద్యుత్ ప్లాంట్ ఏర్పాట్లకు జిల్లాలో స్థలాలను గుర్తించడం జరిగింది. అక్కడ విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటు చేసే విధంగా డిపిఆర్లను తయారు చేయాలని సిఇఓ సూచించారు. వ్యవసాయ ఇన్స్పెక్టర్ నిధులు ప్రధానమంత్రి కుసుమ్ పథకం వినియోగించుకొని రైతులు మహిళా సంఘాల ద్వారా నడిపేలా చిన్న చిన్న సోలార్ విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని కలెక్టర్లకు సూచించారు. అందువల్ల దివ్యాంగులు వెంటనే ఈ కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవడం ఉత్తమం. ఇదే అండి. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూడిఎఫ్డి కార్డు తీసుకోవాలని ఒక కొత్త ఫార్ములా అయితే రాబోతుంది. ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మరి యూడిఎఫ్డి కార్డు మీ సేవా కేంద్రాల ద్వారాగా తీసుకోవాలని ప్రభుత్వం చెప్తుంది. ముందుగా ఇప్పుడే తీసి పెట్టుకుంటే మీకు అప్పుడు జనాలంతా ఒకటేసారి రావడం వల్ల చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడే అందుబాటులో ఉన్న వాళ్ళు ఇప్పుడే తీసి పెట్టుకోవడం చాలా బెటర్ అని అనుకుంటున్నా. దయచేసి ఇది ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు అంగవికల వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారు త్వరపడిగా దీని గురించి మరింత సమాచారం తెలుసుకోండి. ఇంకా నేను మీకు మరింత సమాచారం తీసుకొని వస్తా. అంతవరకు సెలవు. Bye bye.